అందరికీ నమస్కారం. MSR VIDIOSకు స్వాగతం. ఎరుకులవాడు ఎరుకుల భాష మాట్లాడతాడు, అలాగే లంబాడీవాడు లంబాడీ భాష మాట్లాడతాడు, పంజాబీ పంజాబీ మాట్లాడతాడు, తమిళుడు తమిళ భాష మాట్లాడతాడు. కానీ దేశంలో ఒకే ఒక జాతి ఉంది, తెలుగులో మాట్లాడడానికి సిగ్గుపడతారు. ప్రపంచంలో ఇన్ని విడి అక్షరాలు ఉన్న భాష ఎక్కడా లేదు, ఇన్ని శబ్దాలున్న భాష కూడా ఎక్కడా లేదు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎప్పుడో కృష్ణదేవరాయల కాలంలో అన్నారు. ఆయనే అన్నారో మనకు తెలియదు. అయితే ఎక్కడైనా వేరే దేశం వెళ్ళినప్పుడు లేదా వేరే జాబ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ మాట్లాడవలసిన అవసరం వస్తుంది. అక్కడ అవసరం మేరకు మాట్లాడిన తర్వాత తెలుగు భాషను మాట్లాడితే మన తెలుగు భాషను మనం బ్రతికించుకున్న వాళ్ళము లేదా గౌరవం ఇచ్చుకున్న వాళ్ళము అవుతాం. కానీ మన వాళ్ళు అలా చేయరు. అక్కడ ఇంగ్లీష్ మాట్లాడితే కంటిన్యూస్గా ఇంగ్లీషు లేదా హిందీ కానీ మాట్లాడతారు. మళ్ళీ తెలుగులో మాట్లాడితే మనకు ఎక్కడ గౌరవం తగ్గిపోతుందో అన్న ఉద్దేశంతో వారు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ మాట్లాడతారు. మన దురదృష్టం ఎంతలాగా ఉందంటే ఇద్దరు తెలుగు ఉపాధ్యాయులు కూడా వారు కలిసినప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ విషయం మీద ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ గట్టిగా స్పందించి మన తెలుగు భాషను బ్రతికించుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ తెలుగు భాషపై మన తెలుగు భాషను బ్రతికించుకునే విషయంలో, గౌరవించుకునే విషయంలో ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు ఒక రకంగా చెప్పాలంటే యుద్ధమే చేస్తున్నాయి. కానీ అది వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా సరే ప్రజలలో కూడా మార్పు వచ్చి ఆ విధంగా మనం ప్రయత్నం చేసినప్పుడే ప్రభుత్వాలు చేసిన ప్రయత్నానికి సఫలీకృతం అవుతుంది. అంతేగాని వారు ఎంత చెప్పినా సరే మనం వినకుండా ఇదే పరిస్థితులు కొనసాగినట్టయితే కొన్ని రోజులకు, కొన్ని సంవత్సరాలకు మనం తెలుగును పూర్తిగా మర్చిపోవలసిన అవసరం ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితులు రాకుండా ఇప్పటి నుంచే అవసరం నిమిత్తం వేరే భాషలు మాట్లాడినా మన తెలుగు భాషను మాత్రం బ్రతికించుకునే ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మీ కామెంట్ను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అందరికీ నమస్కారం.